ఓయ్, ఏం చేస్తున్నావు? నిన్నే ఏం చేస్తున్నావు?
తిప్పలు తోముకుంటాం, ఏం చేస్తున్నాం? ఎలా జీవితం తిప్పలు తోముకునే జీవితం అయిపోయింది. ఎలా జీవితం ఇదిగో
ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
కడగడానికి ఎవరు లేక కడుక్కుంటున్నాను. ఏం చేయను, ఎలా జీవితం? కాలు మీద కాలు వేసుకుని బండి అంతా తిరిగిపోయింది. ఎలా జీవితం తిప్పల జీవితం అయిపోయింది.
మరి నువ్వు ఒకడవేనేంటి? నేను తుడుతున్నాను కదా, నాకు కూడా తెస్తే బాగుంటుంది.
ఏ
ఇద్దరం ఇద్దరం పని చేసుకున్నాం కదా, ఇదో వీడియో పెట్టుకున్నామంటే మళ్ళీ ఎప్పుడన్నా చూసుకోవచ్చు.
ఆ, ఉమ్,
మా అమ్మ ఇలా చేస్తే పిల్లలకి కనబడుతుంది.
ఆ.
పట్టుకో
ఎందుకులే ఎలా జీవితం.
పట్టుకో పట్టుకో.
ఇంకో ఇగో ట్యాంక్లో నీళ్ళు కూడా అయిపోయింది.
వడలేదు. నన్ను ఇప్పుడు కానీ నువ్వు నన్ను ఏం చేస్తున్నావు అని అడగకే.
ఏం చేస్తున్నామ్మా? హలో, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాను? కొట్టు కట్టేసాను కాబట్టి తుడుచుకుంటున్నాను. ఏ నువ్వు కూడా తుడుస్తావా?
కొట్టు కట్టడం అయితే అదో జీవితం. టైం ఎంత అయిందో తెలుసా నీకు ఇప్పుడు?
ఎంత ఏం చేస్తావు మరి?
పన్నెండు. పన్నెండు గంటలకి ఇంకా పడుకోకుండా నువ్వు సేవ చేస్తున్నావు ఎవరి కోసమే? ఈ ఎంటదేటి చెప్పులో మనిషి, మాకు తోడో కుక్క, ఈ పక్కన కుక్క,
చేత కావాలి, ఇంకెవరు లేరు.
ఇంకా రోడ్డు మీద ఈ టయాన్ని దెయ్యాలు తప్పితే ఎవరు ఉండరు. అదన్నమాట జీవితం ఇలా అయిపోయింది.